దేవుని నామమునకు వందనాలు తెలియజేస్తూ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ మరి యెషయా గ్రంథము 35వ అధ్యాయము చూసుకున్నట్లయితే మరి 3-4 వచనాలు చదువుకుందామండి. చూడండి. హల్లెలూయా. సడలిన చేతులను బలపరచుడి, తొట్రిల్లు మోకాళ్లను దృఢపరచుడి, తత్తరిల్లు హృదయముతో ఇట్లనుడి. హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి. ఏమంటున్నాడు? సడలిన చేతులను బలపరచాలట, తొట్రిల్లు మోకాళ్లను దృఢపరచాలట. హల్లెలూయా. మరి తత్తరిల్లు హృదయంతో ఇట్లా చెప్పండి అంటున్నాడు. ఏమనంటే భయపడక ధైర్యముగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. హల్లెలూయా. భయపడక ధైర్యంగా ఉండండి, మరి ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతిదండన దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును. ప్రతిదండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును. హల్లెలూయా. చూడండి, ఎంత బలహీనమైన స్థితిలో ఉన్నాము, ఎంత మరి బెదిరిపోయిన స్థితిలో ఉన్నాము, ఎంతగా మరి సడలిన చేతులతో ఉన్నాము, అవునా కదా? మరి సడలిన చేతులతో ఉన్నాము, తొట్టిల్లు కాళ్ళతో ఉన్నాము. వీటన్నింటినీ కూడా ఏమంటాడు? బలపరచాలంటాడు. చేతులను బలపరచండి, దృఢపరచండి మోకాళ్ళను, తొట్టిల్లే వాళ్ళని. అట్లాగే తత్తరిల్లు హృదయంతో ఇట్లా చెప్పండి. ఏమంటున్నాడంటే భయపడకుడి, ధైర్యంగా ఉండండి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతిదండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును కూడా ఆయన చేస్తాడు. ఆయనే గద్దించేవాడు, ఆయనే ప్రతిదండన చేసేవాడు, శిక్షించేవాడు, కఠినంగా మరి శిక్షిస్తాడు తప్పులు చేసిన వాళ్ళని. కాబట్టి నువ్వు ఒకవేళ సడలిపోయిన చేతులతో ఉన్నారేమో, వారిని మనం ఏం చేయాలట? బలపరచాలంటున్నాడు. తొట్టిల్లు మోకాళ్ళను దృఢపరచండి. ఎవరి కాళ్ళు అంటే నడవలేక, దేవుని అంటే అంగీకరించలేక, దేవునిలో నడవలేకపోతున్నారు. అటువంటి కాళ్ళను మనము దృఢపరచిన వారమై ఉంటూ ఉన్నాము. వారిని దృఢపరచాలి, ధైర్యవచనాలు చెప్పాలి, వారిని ధైర్యపరచాలి, వారు అధైర్యపడవద్దని మనం ఎంతో నెమ్మదిని చెప్పాలి. ఎందుకని దేవుడు ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనల్ని ప్రతిదండం చేయడానికి దేవుడు ఉన్నాడు. ప్రతిదండం చేస్తాడు. చేసే ప్రతి కార్యమునకు, ప్రతి చెడు కార్యమునకు ఆయన ప్రతిదండం చేస్తాడు. మంచి పనులు చేస్తేవా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాట జాగ్రత్తగా ఆలకించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. భయపడకండి అని చెప్పాలి మనం. మరి అట్లాగే ఏమంటున్నాడు? తొట్టిల్లు వారితో భయపడక ధైర్యంగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుతున్నాడు. మనం నమ్మిన దేవుడు, మన తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రతిదండన చేయటానికి, ప్రతీకారం తీర్చడానికి ఆయన వస్తూనే ఉన్నాడు. ఆయన వచ్చి తానే మిమ్మను రక్షించును. హల్లెలూయా. ఆయన వచ్చి తానే మనలను రక్షించువాడై ఉన్నాడు గనక.